రైతు మిత్రులందరికీ నమస్కారం. ప్రస్తుత వానాకాలం ఖరీఫ్ సీజన్లో నారు పోయడానికి విత్తనాలు అయితే తీసుకురావడానికి మిర్యాలగూడ బయలుదేరాను. ఇతర పనులు ఉండడం వలన మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో నా ప్రయాణం మొదలుపెట్టాను. ఒకవైపు ఎండ, మరోవైపు గాలి, కొంత అయితే ఇబ్బంది పడ్డాను. వెళ్ళే దారి మార్గంలో ఇరవై కిలోమీటర్ల తర్వాత దాహం వేయడంతో ఒక షాప్ దగ్గర ఆగి ఇరవై రూపాయలు ఇచ్చి ఒక లీటర్ వాటర్ బాటిల్ తీసుకొని నీళ్లు త్రాగాను. ఎండ మరియు గాలి నుండి అయితే కొంత ఉపశమనం పొందాను. మళ్ళీ నా ప్రయాణం కొనసాగించాను. మిర్యాలగూడ చేరుకున్న తర్వాత రామచంద్రగూడెంలో ఉన్న ఫార్మర్స్ మార్ట్లో నాకు కావాల్సిన చిట్టుపొట్టి విత్తనాలు అయితే ఉన్నాయి. రేటు కనుక్కొని ఆరు ఎకరాలకు తొమ్మిది బ్యాగ్స్ అనగా పది కిలోల సంచులు తీసుకొని బైక్ వెనకాల రెండు బస్తాలు ఎనిమిది సంచులు, బైక్ ముందు భాగంలో ఒక సంచి కట్టుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం చేసి ఇంటికి సీడు తీసుకొని వచ్చాను. ఈ వానాకాలంలో మీరు సాగు చేస్తున్న విత్తన రకాలు ఏమిటో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ కలుద్దాం.